హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గిడ్డయ్య, కర్నూలు పేదరాశిపెద్దమ్మ. గత కొన్ని రోజులుగా నేను వీడియోలు అప్లోడ్ చేస్తలేను. ఎందుకంటే నేను కొన్ని సినిమాలలో, వెబ్ సిరీస్లలో, అదర్ ప్రోగ్రామ్స్లలో, ఈవెంట్స్లలో బిజీగా ఉండి వీడియోలు చేస్తలేకుంటే. సో ఇక నుంచి ఈ కర్నూలు పేదరాశిపెద్దమ్మ ఛానల్లో కంటిన్యూగా వీడియోస్ వస్తాయి. సో ఇప్పటి వరకు ఎలాగైతే ఆదరించారో ఇక ముందు కూడా అలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను మొన్న కొన్ని ప్రోగ్రాంలకు పోయినప్పుడు మేము చేసిన సందడి అల్లరి చూడండి ఈ బ్లాగ్లో. సో మేమైతే ప్రాక్టీస్ చేస్తున్నాం అనమాట. మాతో పాటు కూడా మాఊరి సినిమా హీరో పులివెందుల మహేష్ అన్న కూడా కూర్చున్నాడు. సరదాగా ఎట్లా ఎంజాయ్ చేస్తున్నాడంటే మాతో చాలా బాగా కలిసిపోయిండు. మాకు ఏదన్నా చెప్తూ నవ్వుతున్నాడు, చూడండి మీరే.
మనల్ని దొరికి ఊరు పగలలేదు.
పొగుడుతున్నారంటే చాలా గొప్ప సంబంధం.
ఏమో మూలకుందా పక్కగా ఉన్నట్టుంది.
ఏంటన్నయ్య గారు, పిల్లోడు ఏదో మొహమాట పడుతున్నాడు. అన్నయ్య గారు, అల్లుడు గారికి ఏమన్నా అర్జెంటా? అర్జెంట్ అయితే చెప్పండి, బయట బాత్రూంలో బ్లెస్సింగ్ పౌడర్ వేసి కడిగినా.
అదేం లేదమ్మా, మేము అటు ఒక ఇంట్లో పోసేవాళ్ళం.
మేము ఒకరింట్లో పోసేవాళ్ళం కాదు.
చాలా నిట్టా.
ఆయన కూడా మర్చిపోతున్నాయి.
మేము ఇంట్లో పోసేవాళ్ళం కాదమ్మా, మా ఇంట్లో కూడా పోసే పౌడర్లు ఉన్నాయి.
ఉన్నాయా? ఏమండి, మన ఇంట్లో కూడా పోసి పౌడర్లు ఉన్నాయంట. చాలా గొప్ప సంబంధం.
అయితే లెక్క మిగిలిందిలే.
సో చూసినారు కదా ఫ్రెండ్స్, మాఊరి సినిమా హీరో అయినా కూడా మాతో ఎంత సరదాగా కలిసిపోయినాడో. అన్న మాతో పాటు బాగా నవ్వుకున్నాడు. సో చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. సెట్లో అయితే డాన్సర్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. డాన్సర్స్ ప్రాక్టీస్ చేస్తుంటే సెట్టర్ కిందకుందని చూడు, వీడు చూడు ఎట్లా తొంగి చూస్తున్నారు. రేయ్ రేయ్ రే, ఏం చూస్తున్నావు?
డాన్స్.
నువ్వు పోయి వేస్తావారా డాన్సు? వేయిపోరా.
అమ్మాయి, ఏ ఊరు మీది?
బద్వేల్.
ఇక్కడికి ఎందుకు వచ్చినారు?
పెళ్లి చూపుల కోసం.
పెళ్లి చూపుల కోసమా? ఎవరా అందగాడు?
అందగాడ? అందగాన్ని చూపించకూడదు.
అవునా?
చూపిస్తే అందరూ సిగ్గు.
కాదు, నాకు అర్థమైంది. ఎంత అందాన్ని భరించాలంటే ఆ అందగాడు ఇంకెంత అందంగా ఉండాలో.
అది కనుక్కున్నావు కదా. అబ్బా, నాకు సిగ్గు.
రైట్.
బాగున్నావా పిల్ల?
బాగున్నానత్త.
ఏమో మా పిల్లగాడు ఉన్నాడు, చూసుకుంటావా?
మీ పిల్లగాన్ని బాగానే చూసుకుంటా.
కొంచెం వేస్తాడు, వేయించుకుంటావా? కొంచెం వేస్తాడు, వేయించుకుంటావా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అదే ఆముదం నెత్తి మీద, అదే ఆముదం నెత్తి మీద. అమ్మయ్య, మొత్తానికైతే ఇంకా షూటింగ్ ప్రారంభం కావడానికి పూజ జరుగుతుందన్నమాట. ఇంకా ఎవరి క్యారెక్టర్లో వాళ్ళు లీనమైపోవాలి కాబట్టి ఇంకా స్టార్ట్ చేసిర్రు పూజ. ఇంకా బిజీ బిజీ అనమాట అందరూ, ఎవరి పర్ఫార్మెన్స్ వాళ్ళు ఇరగదీయడానికి. చూసినారు కదా ఫ్రెండ్స్, మేము షూటింగ్లో ఎంత సరదాగా ఎంజాయ్ చేశామో. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. సైనింగ్ ఆఫ్ మీ గిడ్డయ్య.